రాష్ట్రంలో ఈ నకిలీ కల్తీ మద్యం వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ నాయకుల తీరు, ఆ పార్టీకి సంబంధించిన మీడియా వ్యవహారం కూడా అలాగే ఉంది. అసలు నకిలీ మద్యం లేదా మద్యం మాఫియా ఈ భారీ స్కామ్ అనగానే దేశవ్యాప్తంగా గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి. ఆయన పరిపాలించిన 5 ఏళ్ల పరిపాలనా కాలం కేవలం రాష్ట్రంలోనే కాదు, ఈ ఖ్యాతి ఖండాలు కూడా దాటేసింది. ఆఫ్రికా ఖండంలో వాళ్ళకక్కడ కల్తీ మద్యం వ్యాపారం ఎలా చేయాలి, ఆఫ్రికాలో కెన్యా, సౌత్ ఆఫ్రికా, టాంజానియా ఇలాంటి దేశాలన్నీ కూడా పాకించేశారు. అంటే ఏ స్థాయికి తీసుకెళ్లారంటే, ఇప్పుడు ఏదన్నా ఒక డిస్టిలరీ మద్యం తయారీ కంపెనీ పెట్టాలంటే పెద్ద సైట్ ల్యాండ్ కావాలి, డిస్టిలరీసు, బ్రోవరీసు, అనుమతులు ఇవన్నీ కావాలంటే సుమారు ఒక 60 నుంచి ఒక 100 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. కానీ ఒక చిన్న గది ఉంటే చాలు, ఒక 10 లక్షలు పెట్టుబడి ఉంటే మద్యం తయారు చేసేయచ్చు. కాస్త స్పిరిటు, ఆ క్యారమెల్ ఫ్లేవర్ అంతా కలిపేస్తే నకిలీ మద్యం తయారైపోతుంది. ఈ ఆఫ్రికాలో మొదలుపెట్టిన ఈ చిన్న తరహా పరిశ్రమని చాలా పెద్ద తరహా పరిశ్రమకి తీసుకెళ్ళి వేల కోట్లు అక్కడ కాజేస్తే అక్కడ ప్రభుత్వానికి అనుమానం వచ్చి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి అవి మూయించేసేదాకా వచ్చింది. మరి ఆల్రెడీ అలవాటైపోయిన దందా, అక్కడి నుంచి వేల కోట్లు ఇక్కడ ప్యాలెస్లకి ఆల్రెడీ తరలిపోతున్నాయి. అప్పుడు ఇంకా ఇంత వెలుగులోకి రాలేదు ఈ మద్యం స్కామ్ వ్యవహారం. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక కదా బయటపడింది. సో అక్కడి నుంచి అక్కడ మూసేయించి వాళ్ళ మీద ఎంక్వైరీ మొదలుపెట్టిన తర్వాత అంటే అక్కడ ఏ స్థాయికి తీసుకెళ్ళిపోయారంటే, ఇప్పుడు మన షాంపూ శాచెట్స్ ఉంటాయి కదా రెడీమేడ్గా, అలాగా మద్యం శాచెట్స్ తయారు చేసి షాపుల్లో అమ్మే పరిస్థితికి వచ్చారు. అక్కడి నుంచి అదే ఫార్ములాని ఏపీలో ల్యాండ్ చేశారు. దీనికి ఆద్యుడు అద్దేపల్లి జనార్దన్ రావు. ఎవరు మనిషి ఏంటి చెప్తాను. సో ఇవాళ వీళ్ళ ఆర్భాటము, గందరగోళము, నకిలీ మద్యం, కల్తీ మద్యం ఏదో అయిపోతోంది అని చెప్పి దాన్ని తెలుగుదేశం పార్టీ మీద లేకపోతే ప్రభుత్వ పెద్దల మీద నెట్టే ప్రయత్నం. ఇప్పుడు లోకల్లో చాలామంది తెలియని అంశం కాదు, పార్టీలు ఏవైనా కూడా ఈ వ్యవహారాలు చేయడంలో చాలామంది కుమ్మక్క అయిపోతారు. అలా కుమ్మక్కు వ్యవహారమే తెలుగుదేశం పార్టీలో జయచంద్రారెడ్డిని గుర్తించి కలుపు మొక్క ఏరినట్టు ఏరేశారు. వ్యవసాయంలో కలుపు మొక్క ఏరినట్టు ఏరేసి పార్టీ నుంచి బయటికి పంపించేశారు. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఎక్కడ తలదాచుకున్నాడు, జయచంద్రారెడ్డి ఎక్కడ తలదాచుకున్నారు, వీళ్ళందరూ మళ్ళీ మూలాలు ఆఫ్రికా. ఆఫ్రికాలో డన్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి, ఇంకొక సన్నిహితుడు sunil reddy, వీళ్ళందరూ ఈ వేల కోట్ల దందా అక్కడ చేస్తూ వీళ్ళతో కొమ్మక్కై చేసిన వ్యవహారం ఇదంతా. అలాగే చాలామందికి తెలుసు, ఈ లోకల్గా ఉండేవాళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా కుమ్మక్క అయిపోతారు, ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. సో ప్రతి వాళ్ళ మీద రోజు నిఘా పెట్టి ఎవరేం చేస్తున్నారు అనేది సాధ్యం కాదు. కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ఉదాసీనత చూపిస్తూ ఉంటే మాత్రం అది క్షమించరాని వ్యవహారం. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు, దీని మీద సీరియస్గా చర్యలు తీసుకుంటాము, ఎంతవరకు ఎవరున్నా కూడా వదిలిపెట్టమని. కానీ 6 ఏళ్లుగా కల్తీ మద్యం ఏర్లై పారుతుంటే రాష్ట్రంలో, 6 ఏళ్ళుగా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక 5 ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ ఫ్లో ఆ కల్తీ మద్యం ఫ్లో ఎందుకు అరికట్టలేకపోయారు? ఒక ములకల చెరువు, ఒక ఇబ్రహీంపట్నం, ఇవి కేవలం బయటపడ్డ వ్యవహారాలు అంతే. లేకపోతే ఒక అద్దేపల్లి జనార్దన్ రావు, ఇంకో జయచంద్రారెడ్డో, ఇంకా వెలుగులోకి రాని పేర్లు, రాని వ్యవహారాలు చాలా ఉన్నాయి. మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో జంగారెడ్డిగూడెం మద్యం వ్యవహారం 27 మందో 28 మందో అన్యాయంగా బలైపోతే అది తప్పుదారి పట్టించి ఆ కేసుని పక్కకు పెట్టేశారు. ఇలాంటి వ్యవహారాలు ఇంకా బయట పడకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటోందా, తీసుకోవట్లేదా? ఇప్పుడు వైకాపాకు చెందిన వాళ్ళ, జగన్మోహన్ రెడ్డి మనుషులా, లేకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది ఇది అందాలు ఏమన్నా చేస్తున్నారా? ఇవన్నీ కూడా బయట పెట్టాల్సింది ఎవరు? రెగ్యులర్గా చెకప్లు, రెగ్యులర్గా తనిఖీలు చేయాల్సింది ఎవరు? ఎక్సైజ్ శాఖ అధికారులు. అంటే ఈ దందా తవ్వుతూ ఉంటే, అంటే మొదలైంది రూట్స్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మనం రోజు మాట్లాడుకునే లిక్కర్ స్కామ్, అందులో మాస్టర్ బ్రెయిన్స్, కింగ్ పిన్స్, ఒక అద్భుతమైన ఒక స్ట్రాటజీ స్కెచ్ వేసుకుని చేసుకున్న లిక్కర్ స్కాము, అది హైటెక్ స్కామ్. ఈ నకిలీ మద్యం ఇదంతా ఏంటంటే కల్తీ మద్యం, లోకల్ దందా. అంటే ప్లాన్ ఏ, ప్లాన్ బి ఉంటాయి కదా, అందులో ప్లాన్ బి ఇది. సో ఇప్పుడు దీన్ని కూటమి ప్రభుత్వానికో లేకపోతే అంటే ఆ రాతలు ఉండవల్లిలో పెద్దలు నడిపిస్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్ అంటే ఇక్కడేమో అదో కరకట్ట బంగ్లా, అంటే ప్రాసుల కోసం రాస్తే ప్రజలకు అర్థం కాదా ఏంటి? ఎవరా పనులు చేస్తారు, ఎవరు చేయిస్తారు అనేది. Having said this, Kollu Ravindra ఏమంటారంటే ఎక్సైజ్ శాఖ మంత్రి, మేము ఎవరిని వదిలిపెట్టాము, మా పార్టీ వాడని తెలిసినా కూడా బయటికి పంపించేసాం అంటే ఒకళ్ళు కాదు కదా, ఇంకా బయటపడినవి ములకల చెరువు, ఇబ్రహీంపట్నం రెండే అవ్వచ్చు, బయట పడాల్సినవన్నీ రెగ్యులర్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తనిఖీలు ఎందుకు చేయట్లేదంటే వాళ్ళకి నెలకి 10 నుంచి 15 లక్షల అధికారులకు ముడుతున్నాయి. ఇందులో గత ప్రభుత్వానికి లాయల్గా ఉండి ఈ మద్యం తయారీ, నకిలీ మద్యం తయారీ వాళ్ళతోటి కుమ్మక్కైపోయి అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు, ఆ రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళని ఉండొచ్చు, వీళ్ళందరూ ఒక నెక్సెస్గా తయారీ చేస్తున్న వ్యవహారం ఈ కల్తీ మాఫియా, కల్తీ మద్యం మాఫియా. ఇందులో కేవలం డబ్బు ఒకటే ఇన్వాల్వ్ అయింది అనుకుంటే పొరపాటు. డబ్బు ఇన్వాల్వ్ అవుతుంది, డబ్బు సంచులు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అద్దెపల్లి జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత అతన్ని పట్టుకున్నాక బయటికి వస్తాయి ఒక్కొక్క వివరాలు. అసలు ఇతను ఆఫ్రికా ఎందుకు ఎంచుకున్నాడు, ఆఫ్రికాలో ఇతనికి సహకరిస్తోంది ఎవరు, అక్కడి నుంచి ఇక్కడ లింకులు ఎవరికి ఉన్నాయి, ఫైనల్గా ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుంది, అధికారుల వాటా వెళ్ళిపోయిన తర్వాత అని అధికారులు తేలుస్తారు ఎనివే ఆ విచారణలో.
అయితే ఏదో తప్పు చేసి ఎవరో ఒక పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, అయితే ఇవాళ అతను కోవర్టు అని చెప్పి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వర్ల రామయ్య మాట్లాడుతూ అన్నారు. ఆయనకి ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుందిగా, అంటే వైకాపా కోవర్టు, ఎందుకంటే ఎన్నికలకు ముందే వచ్చాడు ఆయన తెలుగుదేశం పార్టీలోకి. సరే, సీట్ ఇచ్చే ముందు ఎవరు ఏంటి ఇవన్నీ కూడా లెక్కలు వేసుకోవాలి, కానీ హడావుడిలో లాస్ట్ మినిట్లో వచ్చిన సీట్ అది. ఒక్కోసారి కొంత ఫ్రిక్షన్ ఉంటుంది, అయినా కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని కావాలని పంపిస్తారు రేపు పొద్దున్న బట్టగాల్చి మీదేయడానికి. సో ఇక్కడ పార్టీ ఏదనేది అప్రస్తుతం. కల్తీ మద్యం ఎంత లోతుగా పాక్కుపోయింది, ఎంత ఏర్లై ప్రవహిస్తోంది ఆంధ్రప్రదేశ్లో, దీనికి మూలాలు ఎక్కడా, దీని మూలాలకి ఆఫ్రికాలో అన్నదమ్ముల వ్యాపారానికి సంబంధం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అండతో రెచ్చిపోతున్న ఈ పెద్దలు వీళ్ళతో వ్యాపారం చేయిస్తున్నారా? దీంట్లో లక్షల మందికి ఇప్పుడు కాళ్ళు చేతులు పడిపోయి ఆ విషయం మీద ఫోకస్ పెట్టట్లేదు. చాలామందికి పార్ట్లు పాడైపోయాయి, కిడ్నీలు లివర్లు పాడైపోయాయి, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయి పనులకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఆలోచించేది ఎవరు? అసలు ఆ యాంగిల్లో ఇప్పటికొక్క కేసన్నా నమోదైందా? చచ్చిపోతేనే దిక్కులేదు కల్తీ మద్యం తాగి. అంటే ఎందుకు ఉదాసీనత ఉండాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి? ఓకే, మంత్రి సీరియస్గా చెప్తున్నారు, నో అంబిగ్విటీ, ఆయన సందేహించట్లేదు. మరి అధికారులు, మీరు చెప్పినట్టు అధికారులు వింటున్నారా? లోకల్ స్థాయిలో కుమ్మక్కు అవ్వకుండా ఉన్నారా? నెలకు 10-15 లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అదేమన్నా చిన్న అమౌంటా? 10-15 లక్షలు అంటే అధికారికి ఉండే జీతం ఎంత? లక్ష, లక్షన్నర? సీనియర్ అధికారులు అయితే 10-15 లక్షలు. మరి కుమ్మక్కు అవ్వకుండా ఎందుకుంటారు? వాళ్ళకి వైసీపీ అయితే ఏంటి, టీడీపీ అయితే ఏంటి, ఇంకో పార్టీ అయితే ఏంటి? సో చర్యలు తీసుకోకపోతే, దీని మీద సీరియస్గా పరిశోధన చేయకపోతే జంగారెడ్డిగూడెం లాంటి దురదృష్టకర ఘటనలు బయటపడతాయి ఫర్ షూర్. ఆ ప్రాణాలను అప్పుడు వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉండదు. అండ్ మీకు గుర్తుంటే కనుక చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వితిన్ 1-2 మంత్స్లో చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. నా దృష్టికి వస్తోంది, కొంతమంది లోకల్ స్థాయిల్లో, జిల్లా స్థాయిల్లో వైసీపీ నేతలతో చేతులు కలిపి కొన్ని పనులు చేస్తున్నారని నా దృష్టికి వస్తోంది, నేను సీరియస్గా తీసుకుంటాను అని చెప్పారు. అంటే బహుశా వారి దృష్టిలో అప్పటికి ఇలాంటి అంశాలు ఏమన్నా ఉండి ఉన్నాయా? అది ఎవరో ఒకరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటారు దీని మీద యాక్షన్ తీసుకోమని. ఆయనకి ఇదే పని కాదు కదా, పొద్దున్న లేస్తే 100 పనులు, డబ్బులు తేవాలి, పెట్టుబడులు తేవాలి, అభివృద్ధి చేయాలి, రాజధాని కట్టాలి, పోలవరం కట్టాలి, కేంద్రానికి వెళ్ళాలి, అక్కడి నుంచి నిధులు తెచ్చుకోవాలి, జిఎస్టీ అవి పెంచాలి, మళ్ళీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, సంక్షేమం చేయాలి, అవి చూసుకోవాలా? లేకపోతే ఎవరు నకిలీ మద్యం తయారు చేస్తున్నారు, ఎవరు కల్తీ మద్యం చేస్తున్నారు కాదు కదా, దేనికి సెటప్ దానికి ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఉదాసీనత వల్ల చెడ్డ పేరు వచ్చేది ప్రభుత్వానికి. సంబంధం లేకుండా ప్రభుత్వం ఎందుకు చెడ్డ పేరు మూటగట్టుకోవాలి కింద వాళ్ళు చేసే పనుల వల్ల?
సో ఈ చిన్న గది డిస్టిలరీల ఆఫ్రికా వ్యవహారాన్ని ఆంధ్రప్రదేశ్కి తెచ్చింది ఎవరు? ఈ అద్దేపల్లి జనార్దన్ రావుకి ఎవరెవరితో కనెక్షన్లు ఉన్నాయి? జయచంద్రారెడ్డి కోవర్ట్ అని తెలిసిన తర్వాత తీసుకుంటున్న చర్యలు ఏంటి? ఇంకా అలాంటి కోవర్ట్లు ఎంతమంది ఉన్నారో ఏమన్నా కన్నేశారా? డబ్బుల వ్యవహారం సరే, ఈ కోర్టులు కేసులు అయ్యి రికవరీలు అవి తేల్తాయి, కానీ దీని వల్ల ఆరోగ్యాలు పోగొట్టుకుని ఇంట్లోంచి బయటికి రాలేక రోజువారీ గడవక ఇబ్బందులు పడుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? ఈ నకిలీ మద్యం వ్యవహారం రెండో మూడో బయటపడితే మిగతా వాటి సంగతి ఏంటి? రాజధాని కోతవేటు దూరంలో ఇబ్రహీంపట్నం జరుగుతుంటే మరి ఎక్సైజ్ అధికారులు కళ్ళు మూసుకుపోతే ఏం చేస్తారు? 10-15 లక్షలు నెలకు తీసుకుంటుంటే.